హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే మనము అరటికాయ ఫ్రై అనేది ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తానండి. చాలా బాగుంటుంది. రైస్లేకి మనం ఎప్పుడైనా పప్పు, సాంబార్, రసం చేసుకునేప్పుడు కాంబినేషన్గా ఈ అరటికాయ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా కూడా చపాతీలేకి కూడా తినచ్చు, చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా ఉంటుంది, ఎక్కువ టైం పడదు, తక్కువ టైమే పడుతుంది. మరి లేట్ చేయకుండా ఈ వీడియోలోకైతే చూపిస్తాను చూడండి. నేను 2 పచ్చి అరటికాయలు తీసుకున్నానండి. ఈ కుక్కర్లో అయితే ఉడకబెట్టుకోవాలి. నేను కుక్కర్లో తగినన్ని వాటర్ పోసుకొని ఇట్లా అరటికాయలు అటు సైడ్ ఇట్లా కాడలు కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్టవ్ పైన పెట్టి 2 విజిల్సే రానివ్వాలని, ఎక్కువ వస్తే మెత్తగా అయిపోతాయి. ఇట్లా ఆవిరంతా పోయినాక మూత తీసేసుకొని ఇట్లా ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చినాక ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని వీటికున్నే పైన బొప్పి అంతా తీసేసుకోవాలి. చాలా ఈజీగా వస్తుంది అట్లా. ఇట్లా ఈ విధంగా మనము ఆలు ఫ్రై ఎట్లా చేస్తామో ఇది కూడా అరటికాయ ఫ్రై ఈ విధంగా చేయొచ్చండి, చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా ఈజీగా చేసేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పైన అంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఒక చిన్న జారు మిక్సీ తీసుకొని, ఇది చిన్న జారు తీసుకొని అండి, పచ్చిమిర్చి ఒక కారం తగినట్టుగా చూసి వేసుకొని నేనైతే ఒక 5 వేస్తున్నాను. అందులో కొద్దిగా అల్లము, వెల్లుల్లిపాయలు ఒక వేడైతే వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాము, మరి మెత్తగా కాకుండా. ఇట్లా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇట్లా 2 స్పూన్లు వేసుకుని ఆయిల్ అనేది కాస్త వేడెక్కిన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత అందులో 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఇవి కాస్త ఏగనివ్వాలి. ఇట్లా ఇవి కాస్త వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఆయిల్ కాస్త బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా ఆనియన్స్ కాస్త బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఒక స్పూను పసుపు, ఒక హాఫ్ అయితే సాల్ట్ వేసుకుందాము. తర్వాత కావాలనుకుంటే చూసి వేసుకుందామండి. ఇట్లా ఈ రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి.
ఇట్లా ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇది పచ్చిమిర్చి ఇదంతా ఇది వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత కొంచెం పచ్చి వాసన పోయిన దాకా కాస్త వేగనివ్వాలి ఆయిల్లో. ఇట్లా బాగా ఆయిల్లో వేసిన తర్వాత ఇవి కొంచెం పచ్చి వాసన అయిపోయిన తర్వాత ఒక జస్ట్ 10 నిమిషాలు అలాగా ఆయిల్లో అంటే పచ్చి వాసన పోయిందాక కాస్త వేగనివ్వాలి. ఆ తర్వాత మనము ఉడకబెట్టుకున్నాం కదా అరటికాయ, చేత్తో ఇలా నలిపి వేసుకోవాలి. ఇట్లా చేత్తో ఈ విధంగా వేసుకోవాలండి. ఇట్లా ఈ విధంగా వేసుకున్న తర్వాత జస్ట్ ఒక 5 నిమిషాలు అలాగా కలిపేసుకోండి. ఎక్కువ కలిపేస్తే మరీ ఎక్కువ మెత్తగా అయిపోతుంది. ఇట్లా జస్ట్ 5 నిమిషాలు అలాగా కలిపేసుకొని ఇంకా ఏమైనా ఉప్పు తక్కువ ఉంటే చూసి ఇలా వేసుకోండి. ఇట్లా జస్ట్ ఇట్లాగా 5 నిమిషాలు కలిపేసిన తర్వాత ఇంకా లాస్ట్లో సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోండి. ఇంకా లాస్ట్లో మీరు ఏమైనా ఉప్పు చూసి వేసుకొని తక్కువ ఉంటే లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసుకుంటే జస్ట్ 2 నిమిషాలు అలాగా మిక్స్ చేసి కలిపేయండి. ఇంకా అంతేనండి, ఈ అరటికాయ ఫ్రై అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఎవరైనా తినకుండా ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఇట్లా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఇది మనం ఖచ్చితంగా ఎట్లా ఆలు ఫ్రై చేసుకుంటాం కదండి, అట్లా ఆ విధంగా అరటికాయ ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగానే మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకేనా? మీ సపోర్ట్ ఎప్పటికీ కావాలి. ఓకేనా ఫ్రెండ్స్?